హాయ్ అండి. ఇవాళ నేను విన్న చిన్న కథలో భాగంగా ఒక చిన్న కథ చెప్పుకుందాం అండి. ఒకసారి అంటండి, వనవాసంలో ఉన్నప్పుడు సీతమ్మ వారు, రాముల వారు, లక్ష్మణ స్వామి ముగ్గురు ఒక నదిని దాటవలసి వచ్చిందంట. అప్పుడు ఆ నది దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక నావికుడు ఉన్నాడంట. అక్కడ నావికుడు ఉండి, బాబు మమ్మల్ని ఆ నది దాటించగలవా అని అడిగితే, తప్పకుండా స్వామి రండి అని చెప్పేసి అని ఎక్కించుకొని ఆ నదిని దాటిస్తూ ఎంత జాగ్రత్తగా తన్మయత్వంతో రాముల వారిని చూస్తూ నది దాటించాడంటండి. ఆ నది దాటించిన తర్వాత సీతమ్మ వారు ఆ నావికుడిని చూసి, అతను చేసిన సేవను చూసి చాలా ముచ్చట పడిపోయి ఒక ఉంగరాన్ని తీసి రాముల వారికి ఇచ్చి ఆ నావికుడికి ఇవ్వమని చెప్పారట. సరే అని చెప్పి శ్రీరామచంద్రుడు సీతమ్మ వారి దగ్గర నుంచి ఉంగరం తీసుకొని ఆ పడవ నడిపే వాడికి ఇవ్వపోగా ఆ నావికుడు నవ్వాడంట. స్వామి, నాకెందుకు ఈ ఉంగరాలు, నేను నావికుడినే, మీరు నావికుడే, మన మధ్య ఇలాంటి ఫార్మాలిటీస్ అవసరమా అన్నాడంట. ఇతనంటే వచ్చిపోయే వారందరినీ ఏరు దాటించడానికి ఉపయోగపడుతున్న నావికుడు, మరి శ్రీరామచంద్రుడిని ఎందుకన్నాడు నావికుడని? శ్రీరామచంద్రుడు సాక్షాత్తు భగవంతుడు. ఈ బద్ధ జీవులందరినీ కూడా భవసాగరాన్ని దాటించే భగవంతుడు శ్రీరామచంద్రుడు. అప్పుడు నావికుడు అన్నాడంట భగవంతుడితోటి, మీరు నా పడవ ఎక్కినప్పుడు నేను ఎలాంటి రుసుము తీసుకోలేదు, ఈ నదిని దాటించడానికి నేను ఎటువంటి ఆంక్షలు పెట్టలేదు. అలాగే నేను కూడా ఈ భవసాగరాన్ని దాటడానికి మీ దగ్గరకు వచ్చినప్పుడు, మీ పడవ ఎక్కడానికి వచ్చినప్పుడు మీరు ఎటువంటి ఆంక్షలు పెట్టద్దు ఆ నావికుడు భగవంతుడితో అన్నాడు. చూసారా ఎంత చక్కగా చెప్పాడు. కానీ మనం అనుకుంటూ ఉంటాం, ఇన్ని పువ్వులు పెట్టాం, ఇన్ని రకాల సేవలు చేస్తున్నాం, అన్ని నైవేద్యాలు చేసాం, కొండకి కాలినడకన వచ్చాము, VIP క్యూలో వెళ్ళి స్వామిని చూసాం, అన్ని వేలు పెట్టి టికెట్ కొనుక్కున్నాం. ఇవన్నీ కాదండి, భగవంతుడిని మనం ఉద్ధరించాలా? ఆయన దగ్గర లేనివా మన దగ్గర ఉంది, ఆయనకి లేనివా మనం ఇస్తున్నది? ఏదో మనమేదో ఆయన ఉద్ధరిస్తున్నట్టు కాదండి. నేను ఇవి ఇచ్చాను కాబట్టి నువ్వు అవి ఇవ్వు, అది కాదండి. భగవంతుడిని కోరుకోవాల్సింది చిన్న చిన్న కోరికలైనా ఇవేనా మనకి కావాల్సింది? ఈ భవసాగరాన్ని క్షేమంగా దాటించు తండ్రి అని చెప్పేసి అని ఆ రామచంద్ర ప్రభువుని మనసారా వేడుకోవటమే కదండి నిజమైన కోరిక, నిజమైన వరము అంటే. అదండి ఇవాళ నేను విన్న చిన్న కథ. ఎలా ఉంది? నచ్చిందా? నాకైతే చాలా నచ్చిందండి నావికుడు చేసిన పని. ఈ సంసార సాగరాన్ని దాటించే భగవంతుడినే ఏరు దాటించాడు అంటే అక్కడ భగవంతుడు దాటలేదని కాదండి, అదంతా మన పూర్వజన్మ సుకృతం, భగవంతుడు మనకిస్తున్న అదృష్టం. దాన్ని చక్కగా ఉపయోగించుకున్నాడు ఆ నావికుడు. మనం కూడా అలాగే ఉపయోగించుకోవాలని, భగవంతుడి ఆశీస్సులు మెండుగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కోరుకుంటూ మరొక చిన్న వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you all. Bye bye.